యెహోయాదా నన్ను పెంచి పెద్ద చేసి నాకు కన్న తండ్రి కాకపోయినా సరే కన్న తండ్రి యొక్క స్థానంలో ఉండి మంచిగా దేవుని మార్గంలో నడిపించి నేను పెద్ద అయిన తర్వాత నన్ను రాజుగా చేశాడు. ఎంతగా నాకు ఉపకారం చేసిన యెహోయాదా కుమారుణ్ణి నేను ఎందుకు చంపాలి? నిజంగానే నేను దేవుని యొక్క ఆజ్ఞను మీరాను కదా, దేవుని చిత్తానుసారంగా నేను జీవించటం లేదు కదా, దేవుని యొక్క ఆత్మ అతని మీదకొచ్చి నా విషయంలో ఇలా చెప్పింది కరెక్టే, నేను సరి చేసుకోవాలని సరి చేసుకోకుండా, కృతజ్ఞత చూపకుండా, తనను ఎవరైతే పెంచి పోషించి అతల్లే చేతిలో చావకుండా కాపాడి పెద్ద అయిన తర్వాత రాజుగా చేశాడో అతని యొక్క కన్న కుమారుణ్ణే జకర్యాని ఏం చేశాడు? రాజు కుట్ర చేసి మందిరపు ఆవరణములో, మందిరంలో లేక బలి బలిపీఠం దగ్గర ఈ యొక్క జకర్యాని ఏం చేశాడంటే రాళ్ళు రువ్వి అతన్ని చావ కొట్టిరు. ఎవరిని మాటను బట్టి? యోవాషు అనే రాజు యొక్క మాటను బట్టి. అందుకే ఇరవై రెండో వాక్యంలో ఉంది, ఈ ప్రకారము రాజైన యోవాషు జెకర్యా తండ్రి అయిన యెహోయాదా తనకు చేసిన ఉపకారమును మరిచిన వాడై అతని కుమారుని చంపెను. అతడు చచ్చి చనిపోవునప్పుడు యెహోవా దీని దృష్టించి దీనిని విచారణలోనికి తెచ్చునుగాక నేను. హల్లెలూయా. జెకర్యా చనిపోయేటప్పుడు ఏమన్నాడంట? దేవుడైన యెహోవా దీనిని దృష్టించి విచారణలోనికి తెచ్చును గాక అని పలికి చనిపోయాడు. నిజంగానే ఈ రోజుల్లో నిజం చెప్తుంటే ఎవరికి గిట్టడం లేదు. ఉన్నది ఉన్నట్టు వాక్యం చెప్తుంటే క్రైస్తవులకి గిట్టట్లేదు, బయట వారికి కూడా గిట్టట్లేదు. గిట్టకపోగా పైకి ఏం చేస్తున్నారంటే కొంతమందిని కొట్టడం, కొంతమందిని చంపటం, కొంతమందినేమో దిక్కులేని వారిగా చేయటం, వారిని అన్యాయంగా కుటుంబాలను నాశనం చేయటం చేస్తున్నారు. అయితే జెకర్యా అంటున్నాడు, దీనిని అంతటిని కూడా యెహోవా దృష్టి దృష్టి తెచ్చుకొని దీనిని విచారంలోనికి తెచ్చునుగాక. లోకంలో ఎక్కువగా అన్యాయం పెట్టరేగిపోతుంది. లోకంలో ఎక్కువగా ఆ, న్యాయానికి బదులు అన్యాయం ఎక్కువ జరుగుతుంది. లోకంలో ఎక్కువగా మంచివారి కంటే చెడ్డవారు ఎక్కువగా ప్రబలుతున్నారు. మంచివారిని చంపేస్తున్నారు, మంచివారిని అన్యాయం చేస్తున్నారు, మంచివారిని ఎదగనీయకుండా చేస్తున్నారు. అయితే దేవుడు దృష్టించట్లేదు అనుకోవటం పొరపాటు. దేవుడు దృష్టిస్తున్నాడు. దేవుడు ఖచ్చితంగా వాటన్నిటిని కూడా దృష్టించి గమనించి విచారణలోనికి దేవుడు ఏం చేస్తాడు? తెస్తాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. చాలామంది పరిశుద్ధుల్ని చంపుతున్నారు, సేవకుల్ని చంపుతున్నారు, విశ్వాసుల్ని చంపుతున్నారు. వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారంటే వాళ్ళు ఏమైనా వ్యభిచారులైనందుకు చంపుతున్నారా?
లేకపోతే దొంగతనాలు చేస్తున్నందుకు చంపుతున్నారా? లేకపోతే ఎవరన్నా కుటుంబాలను కూల్చుతున్నందుకు చంపుతున్నారా అంటే కారణం లేదు. ఎందుకు చంపుతున్నారంటే వారు కేవలం మంచిగా జీవించటాన్ని బట్టి మంచి వారిని చంపేస్తున్నారు. యథార్థంగా జీవించటాన్ని బట్టి యథార్థవంతులను చంపేస్తున్నారు. నీతిగా జీవించటాన్ని బట్టి నీతిమంతులను చంపేస్తున్నారు. దేవుడు చూడకుండా కన్నులు మూసుకుని ఉండే దేవుడు కానే కాదు, దృష్టించే దేవుడు. దేవుడు దృష్టించే దేవుడు, చూస్తున్నాడు దేవుడు. ప్రకటన గ్రంథాల్లో ఉంది కదా, నీతిమంతుని నీతిమంతునిగానే ఉండనేమో, పరిశుద్ధుని పరిశుద్ధునిగానే ఉండనేమో, యథార్థవంతుని యథార్థవంతుడిగానే ఉండనిమ్ము, అన్యాయం చేసేవాడిని అన్యాయము చేసేవానిగానే ఉండనిమ్ము. త్వరగా వస్తున్నాను, ఎవడికి తగిన జీతాన్ని నేను వానికి తీసుకొని వస్తాను అని దేవుడు చెప్పాడు. అందుకే యెషయా గ్రంథంలో ఉంది, నరకంలో పురుగు చావదు, అగ్ని ఆరదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నరకంలో పురుగు చావదు, అగ్ని ఆరదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము ఎంత దుర్మార్గంగా జీవించినా సరే మాకు అన్నీ కలిసి వస్తున్నాయి అనుకుంటారు. ఈ లోకంలో కలిసి రావచ్చు, ముందుంది ముసళ్ళ పండుగ అనే సామెత ఉంది కదా, ముందుంటుంది అన్నమాట. ఈ లోకంలో అన్నీ కలిసి రావచ్చు. ఈ లోకంలో మంచి వాళ్ళకంటే చెడ్డ వాళ్ళకి ఎక్కువగా కలిసి వస్తుంది. ఈ లోకంలో నీతిగా జీవించే వారికంటే అనీతిమంతులకి ఎక్కువగా కలిసి వస్తుంది. ఈ లోకంలో పరిశుద్ధుల కంటే అపవిత్రంగా జీవించే వారికి ఎక్కువ కలిసి వస్తుంది. అలాగని వారిని చూసి మనం మత్సర పడకూడదని ముప్పై ఏడవ కీర్తనలోనో ఎక్కడో ఉంది. కాబట్టి వారిని చూసి మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతిదీ కూడా దేవుడు ఏం చేస్తాడు? దృష్టించి దానిని దేవుడైన యెహోవా విచారంలోనికి దేవుడు తెస్తాడు. నన్ను ఎంతగా పెద్ద చేసాడా యెహోయాదా అనే యాజకుడు, జెకర్యా తండ్రి నన్ను ఎంతగా పెంచి పోషించి రాజుగా చేశాడే, ఇప్పుడు నేను తప్పుడు నడక నడుస్తున్నాను కాబట్టే కదా అతని కుమారుడైన జెకర్యా అనే యాజకుడు దేవుని ఆత్మ ప్రేరేపణ చేత నా దగ్గరకు వచ్చి పాపాన్ని సరిచేసుకో, లేకపోతే వర్ధిల్లవు, దీవించబడవు, నా మంచి కొరకే చెప్తున్నాడు కదా. అతడు తండ్రి ఉన్నప్పుడు నేను బాగానే జీవించాను కదా, ఇప్పుడు అయ్యింది ఏదో అయిపోయింది, జీవితాన్ని సరి చేసుకుందామని సరి చేసుకోక రాజు మాటను బట్టి అంట తన దగ్గరున్న వారు దేవుని మందిరపు ఆవరణంలో, ఎక్కడంట మళ్ళీ మందిరంలోనే, దేవుని మందిరపు ఆవరణంలోనే రాళ్ళు రువ్వి అతన్ని చంపినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి అతడు చనిపోయేటప్పుడు ఆ యెహోవా దీన్ని దృష్టించి దీనిని విచారణలోనికి తెచ్చును గాక. నిజాలు ఎవరికి పనికిరావు, మంచి ఎవరికి పనికిరాదు ఈ రోజుల్లో, యథార్థత ఎవరికి పనికిరాదు. అయినా సరే మనం ఏం చేయాలి? యథార్థంగానే జీవించాలి. ఏబు గారు అన్నాడు, నేనేమాత్రం కూడా చనిపోయేంత వరకు యథార్థతను విడిచిపెట్టనే విడిచిపెట్టను అని యోబు గారు చెప్పాడు అన్నమాట. కాబట్టి మనం కూడా యథార్థతను విడిచిపెట్టకూడదు. యథార్థంగా జీవించే వారిని ఎక్కిరిస్తారు, యథార్థంగా జీవించే వారిని పాడు చేయాలని చూస్తారు, పరిశుద్ధంగా జీవించే వారిని పరిశుద్ధతను కోల్పోయే విధంగా కూడా చేస్తారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అటు క్రైస్తవుల్లో కూడా మనం చాలామంది నమ్మటానికి వీల్లేదు. ఆత్మీయులని పిలువబడుతున్న వాళ్ళల్లో కూడా చాలామంది నమ్మటానికి వీల్లేదు. ఇతడు కూడా దేవుడు ఎరిగిన వాడే. ఈ యొక్క యోవాషు అనే రాజు దేవుడు అంటే తెలియని వాడేం కాదు. కానీ తప్పిపోయి పనికిమాలిన జీవితాన్ని జీవిస్తూ నామకార్థ బ్రతుకు బ్రతుకుతూ తాను తప్పిపోయింది కాకుండా ఒక నీతిమంతుని యొక్క రక్తాన్ని మందిరంలో చిందించాడు. కాబట్టి ఖచ్చితంగా దేవుడు విచారలోనికి తెచ్చునుగా. కానీ ప్రార్థన చేసి ఆ యొక్క జకరియా అనే యాజకుడు యెహోయాదా కుమారుడు కన్నుమూసినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా. కరవు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఎక్కువగా అన్యాయానికి సపోర్ట్ ఎక్కువ, అలాగే చెడు జీవితానికి సపోర్ట్ ఎక్కువ. మంచిగా మాట్లాడేవారిని ఇబ్బంది పెడతారు, అలాగే మంచి చెప్పేవారిని ఇబ్బంది పెడతారు, జీవితాలను మార్చే వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు త్రాగుడు నుంచి దేవుడు అనేక మందిని విడిపిస్తున్నాడు, వ్యభిచారం నుంచి దేవుడు అనేక మందిని విడిపిస్తున్నాడు, అలాగే పేకాట నుంచి దేవుడు అనేక మందిని విడిపిస్తున్నాడు, అలాగే అక్రమ సంబంధాల నుంచి దేవుడు అనేక మందిని దేవుడు విడిపిస్తున్నాడు. ఎవరి ద్వారా ఎవరి ద్వారా విడిపిస్తున్నాడు? తన బిడ్డల ద్వారా విడిపిస్తున్నాడు, సేవకుల ద్వారా దేవుడు విడిపిస్తున్నాడు. కానీ ఇవేవి కూడా చాలా మందికి నచ్చటం లేదన్నమాట. ఏవి నచ్చుతాయి? అక్రమ సంబంధంలో కొనసాగటం నచ్చుతాయి, తాగుడులో ఉండటం నచ్చిద్ది, పేకాట ఆడటం నచ్చిద్ది, కుటుంబాన్ని పట్టించుకోకుండా ఆ జులాయిగా జీవించటం నచ్చిద్ది. వాడు కుటుంబాన్ని పాడు చేసుకున్నా సరే, కుటుంబాలు పాడవుతున్నా సరే వాళ్ళు మంచి జీవితం అంటున్నారే తప్ప కుటుంబాన్ని మంచిగా కట్టుకొని దేవునిలో నమ్మకంగా జీవించే వారిని మాత్రం ఏమాత్రం కూడా ఈ రోజుల్లో బ్రతకనివ్వట్లేదు. కానీ దేవుడు ఖచ్చితంగా విచారణ చేస్తాడు, ఖచ్చితంగా దేవుడు దానిని దృష్టిస్తాడు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు దేవుడు తీర్పు తీరుస్తాడు. అప్పుడు వరకు దేవుడు మేపుతా ఉంటాడు. వాళ్ళని ఏం చేస్తాడు? మేపుతా ఉంటాడు. ఇప్పుడు కోళ్ళు ఉన్నాయి అనుకోండి, కోళ్ళను మనం ఏం చేస్తాం? మేపుతా ఉంటాం. చుట్ట వచ్చినప్పుడు ఏం చేస్తాం? దాన్ని కోసేస్తాం. దానికి తెలియదు. మేపుతున్నాడు మా యజమాని, బాగా మేపుతున్నాడు, ఒంటి నిండా బాగా బలం ఉంటుంది, నున్నగా ఉంటున్నాను, ఎంత చెడు పనులు చేసినా కానీ తిండి తక్కువ కాదు, నీరు తక్కువ కాదు, డబ్బులు తక్కువ అవ్వట్లేదు నాకు, ఎంత చెడు పనులు చేసినా చెడు జీవితాన్ని జీవించినని బాగా తిని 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 హృదయంలో కోబట్టేసిన తర్వాత నున్నగా ఉండి నాకేం పర్వాలేదు, చక్కగా నున్నగా ఉన్నాను అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియదు, ఏదో ఒక రోజు బలైపోతారు, ఏదో ఒక రోజు బలైపోతారు ఖచ్చితంగా. డెబ్బై మూడో కీర్తనలో ఉంది కదా, దేవుడు అన్నాడు వాళ్ళు కాలు జారే చోటున ఉన్నారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏ ఏ జారే చోటునంట? కాలు జారే చోటున. అందుకు ముందు ఆసాపు ఏమన్నాడు? ప్రభు వాళ్ళకి రోగాలు లేవు, మరణముందు యాతనలు లేవు, బాగా గర్వం ఎలా ధరించుకున్నారంటే కంఠహారము వలె ధరించుకున్నారు. వారికి జల సమృద్ధి బాగా చేస్తున్నారు, వారు కోరింది తింటున్నారు, నచ్చింది చేస్తున్నారు, వాళ్ళు ఇష్టానుసారంగా తిరుగుతున్నారు. ప్రభా నేనేం భక్తి భక్తి అని నన్ను నలగొట్టుకుంటుంటే ప్రతిరోజు నాకు వేదనే, ప్రతిరోజు నాకు శిక్షే, ఏ రోజు నాకు సంతోషం ఉండదు, ఏదో ఎప్పుడో ఒక రోజు సంతోషం ఉంటుంది, ఎప్పుడు దుఃఖమే నాకు, ఇదేం బతుకు ప్రభా, వాళ్ళు బతుకులే బాగున్నాయి అని ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు వాళ్ళు కాళ్ళు జారిపోయే చోటున వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు జారిపోతారో తెలియదు, అప్పుడు వరకు ప్రశాంతంగా ఉంటారు, అప్పుడు వరకు వాళ్ళ ఇష్టానుసారంగా జీవించినా సరే సంతోషంగా ఉంటారు. ఒక్క క్షణంలోనే ఏమైపోతారంటే జారిపోతారని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కాబట్టి యాజకుడు అంటున్నాడు, జకరియా అంటున్నాడు, ప్రభా నువ్వు ఖచ్చితంగా తీర్పు తీర్చాలి, నువ్వు ఖచ్చితంగా విచారణలోనికి నువ్వు తీసుకురావాలి, వదిలిపెట్టొద్దు ప్రభా, అన్యాయం జరుగుతుంది, ఈ లోకంలో ఎక్కడ చూసినా భయంకరమైన కార్యాలు జరుగుతున్నాయి, మంచిగా రోజులు లేవు, మంచిగా జీవిస్తున్న వారిని బ్రతకనివ్వట్లేదు, యథార్థంగా జీవించే వారిని ఆ ఇష్టానుసారంగా వారిని నాశనం చేయాలని చూస్తున్నారు ప్రభా, వీరిని దృష్టించు ప్రభా అని ప్రార్థన చేస్తే ఇరవై మూడో వాక్యం చదువుతున్నాను చూడండి. ఆ సంవత్సరమందు సిరియా సైన్యము యోవాషు మీదకు వచ్చెను, వారు యూదా దేశం మీదకి యెరూషలేము మీదకు వచ్చి శేషము లేకుండా జనుల అధిపతులందరినీ హతము చేసి తాము పట్టుకొనిన కొల్ల సొమ్మంతయు దమస్కు రాజునొద్దకు పంపిరి. సిరియనులు చిన్న దండుతో వచ్చినను. ఎంత దండుతో వచ్చారంట? చిన్న దండుతో వచ్చినను. యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించినందుకై యెహోవా వారి చేతికి అతి విస్తారమైన ఆ సైన్యమును అప్పగింపుగా యోవాషునకు శిక్ష కలిగెను. హల్లెలూయా. ఏం కలిగిందంటే యోవాషుకు శిక్ష కలిగింది. దేవుడు విడిచిపెట్టలా. చిన్న సైన్యము, యోవాషు సైన్యమేమో పెద్ద సైన్యం, సిరియా సైన్యమేమో చిన్న సైన్యం, చిన్న దండుతో వచ్చారంట. కానీ చిన్న దండు చేతికి ఎంత సైన్యాన్ని చెప్పాడు దేవుడు? అతి విస్తారమైన సైన్యమును దేవుడు అప్పచెప్పగా యోవాషు అనే రాజుకి ఏం కలిగిందంట? శిక్ష కలిగింది. దేవుడు కొడితే ఇక ఆ మనిషి తిరిగి లేవలేడు.
దేవుడు గనక చెయ్యి కూడా మీద మోపవసరంలా, ఆయన చిటికిన వేలు తగిలితే చాలు జీవితాలు గందరగోళం అయిపోతాయి. ఆయన చిటికిన వేలు తగిలితే చాలు ఇక జీవితాలు కోలుకోవటం అనేది అసాధ్యం. కాబట్టి అప్పుడు వరకు కంఠాహారము వలె గర్వాన్ని ధరించుకుంటారంట, ఇష్టానుసారంగా జీవిస్తారంట, మంచిని చెరుపుతారంట, కావాల్సి మంచి వారిని చంపుతారంట. కానీ దేవుడు దాన్ని ఏం చేస్తాడంటే దృష్టిలోనికి తీసుకొని వస్తాడు. ఆ సైన్యమును అప్పగింపగా యెహో యోవాషుకు శిక్ష కలిగెను. వారు యోవాషును విడిచిపోయినప్పుడు అతడు మిక్కిలి రోగి అయి ఉండెను. అప్పుడు యాజకుడైన యెహోయాదా కుమారుల ప్రాణహత్య దోషము నిమిత్తము అతని సేవకులు అతని మీద కుట్ర చేసి అతడు పడక మీద ఉండగా అతన్ని చంపిరి. ఎవరు చంపేశారు అతన్ని? అతని యొక్క సేవకులే అతన్ని చంపేశారు. ఎవరు చంపారు? అతని యొక్క సేవకులే అతన్ని చంపేశారు. ఎప్పుడంట? రోగిష్టిగా ఉన్నాడంట, మంచం మీద పడుకున్నాడంట. అప్పుడు తన తోటి వారే, తనకు పరిచర్య చేసేవారే కుట్ర చేసి అతన్ని ఏం చేశారు? పడక మీద ఉండగానే అతన్ని చంపేశారు. దేవుడు తీర్పు తీరుస్తాడు. దేవుడు తీర్పు తీర్చక మానడు. పశ్చాత్తాపడకపోయినా, జీవితాన్ని సరిచేసుకోకపోయినా, చెడు జీవితాన్ని మానుకోకపోయినా, అన్యాయంగా నీతిమంతుల కుటుంబాల జోలికి వెళ్ళినా, ఎదుటివారి కుటుంబాలని చిన్నాభిన్నం చేయాలని చూసినా, ఎదుటివారిని అన్యాయంగా జీవితాలను పాడు చేసిన ఒక రోజు ఉంటుంది, దేవుడు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. ఇక ఆయన తీర్పు తీర్చాడంటే వాడికి ఇక క్షమాపణ ఉండదు. దేవుడికి వాడికి తీర్పు తీర్చేసాడంటే వాడి జీవితం అల్లకల్లోలం అయిపోద్ది. కాబట్టి అనుకున్నాడు, నాకు ఏమాత్రం కూడా శిక్ష కలగదు అనుకున్నాడు ఈ యొక్క యోవాషు అనే రాజు. దేవుడు శిక్ష విధించాడు. అతని